హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Telugu ammai. Welcome back to my channel. వింత ఆలయాలు, అంతుపట్టని రహస్యాలు. మన దేశంలో ఎన్నో చారిత్రాత్మక ఆలయాలకు నిలయం. ప్రపంచంలోనే ఎక్కడా లేనంత పురాతన వారసత్వ సంపద మనది. చాలా ఆలయాలు చరిత్రలు, విశిష్టతలు గురించి మన అందరికీ ఎంతో కొంత తెలుసు. అయితే ఇప్పటికీ టెంపుల్స్లో అంతుపట్టని రహస్యాలు చాలా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. అందులో మొదటిది మెహందీపూర్ బాలాజీ టెంపుల్. ఈ టెంపుల్ రాజస్థాన్లో ఉంది. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, చేతబడులు వంటివి పోవాలంటే ఏం చేయాలి అని రాజస్థాన్ జనాన్ని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం మహేందర్పూర్ బాలాజీ ఆలయం. దేశా జిల్లాలో ఉంది ఈ ఆలయం. ఈ టెంపుల్కి రోజు వేల మంది భక్తులు అక్కడికి వెళ్తుంటారు. వాళ్ళు చూపించే భక్తి భరించలేనంత విధంగా ఉంటుంది. కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు. ఇంకొందరు ఉరివేసుకున్నట్లు వేలాడుతారు. మరికొందరైతే గొలుసులతో కట్టేసుకొని తలను గోడకేసి కొట్టుకుంటారు. ఇదంతా ఎందుకంటే ఆమెను దెయ్యాలు వదిలిపోవాలని అంటారు. పూజారులే దగ్గరుండి ఇలాంటివి జరిపించడం బహుశా ఈ దేశంలో ఈ ఒక్క గుడిలోనే కావచ్చు. ఇక్కడ ప్రసాదం ఇవ్వరు. ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చూస్తే దెయ్యాన్ని తమలోకి రమ్మని పిలిచినట్లట. ఇదంతా నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇక రెండవది ర్యాట్ టెంపుల్. ఎలుకలకు కూడా దేవాలయం ఉంది. అది రాజస్థాన్ చికానూర్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ విచిత్రమైన గుడి. అదే దేశాక్లోని కార్నీమాత టెంపుల్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఎలుకల్ని పూజిస్తారు. దుర్గాదేవికి ప్రతిరూపమైన కార్నీమాతను ఎలుకల్లో చూసుకుంటారు. అందుకే ఈ ఆలయంలో ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. భక్తులు వాటికి పాలు, ఇతర ప్రసాదాలు పెడతారు. బికానూర్ పర్యటనకు వెళ్ళే టూరిస్టులు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శిస్తారు. ఎందుకంటే ఎలుకలకు పూజ చేయడం అనేది ఒక అరుదైన విషయం. మూడవది వారణాసిలో ఉన్న కాలభైరవ టెంపుల్. ఏ గుళ్ళో అయినా దేవుడికి స్వీటో హాటో ప్రసాదంగా పెడతారు. ఈ టెంపుల్లో మాత్రం మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. మధ్యప్రదేశ్ ఉజ్జయినిలో శివుడు ప్రతిరూపమైన కాలభైరవుని ఆలయం ఇది. ఇక్కడ నైవేద్యం సహా దేవుడికి సమర్పించే ప్రతిదాన్ని మద్యంతోనే తయారు చేస్తారు. అది విస్కీ కావచ్చు లేదా వైన్ కావచ్చు. కాలభైరవుడి నోట్లో ఆల్కహాల్ పోస్తారు. దాన్నే భక్తులకు ప్రసాదంగా ఇస్తారు.
మామూలుగా ఆలయాల చుట్టుపక్కల షాపుల్లో పువ్వులు, స్వీట్లు, కొబ్బరికాయలు అమ్మడమే మనం తరచుగా చూస్తుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఏ షాపుకు వెళ్ళినా మద్యం మాత్రమే అమ్ముతారు. అదే ఇక్కడి ప్రత్యేకత. ఇలా విచిత్రమైన సాంప్రదాయాలు, విశిష్టతలు కల గుళ్ళు, దేవాలయాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Telugu ammai. Thank you. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.